హలో అండి, welcome to Akki Simple Vlogs. ఈరోజు రెసిపీ carrot rasam. ఇడ్లీలోకి ఎప్పుడు చట్నీ కాకుండా ఇలాంటి carrot rasam ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ పిల్లలు క్యారెట్స్ని డైరెక్ట్గా తినడానికి ఇష్టపడకుంటే వాళ్ళకి ఇలా rasam చేసి ఒకసారి పెట్టండి, చాలా బాగా తింటారు. ముందుగా ఈ rasam కోసం 4 క్యారెట్లని, 4 టమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని 2 గ్లాసులు వాటర్ పోసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి ఉడికాయా లేదా చెక్ చేసుకొని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకొని బాగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం చింతపండును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. వేసాక పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా క్యారెట్ ప్యూరీని అందులో వేసుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా కారం, ఉప్పు కొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగానే ఉండాలండి, పల్చగా ఉండకూడదు. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకొని 5 నిమిషాలు మూత పెట్టి మరగనివ్వాలి. కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా అవుతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, హెల్తీ అండ్ టేస్టీగా ఉండే carrot rasam రెడీ అయిపోయింది. rasam ఇడ్లీలోకైనా రైస్లోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you all. Bye.